chintamaneni_Prabhakar జర్నలిస్టులపై చేసిన దాడిని ఖండించాలి. chintamaneni_Prabhakar జర్నలిస్టులపై చేసిన దాడిని ఖండించాలి. chintamaneni_Prabhakar జర్నలిస్టులపై చేసిన దాడిని వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత నశించాలి. జర్నలిస్టుపై దాడులు నశించాలి. జర్నలిస్టుపై దాడులు ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత.
మీడియాపై దాడులు, మీడియాపై దాడులు.
ఇటు ప్రతిపక్షం కానీ ప్రధానంగా మీడియానే టార్గెట్ చేస్తుంది. మీడియాకి సభల దగ్గర కనీస వసతులు ఏర్పాటు చేయకపోయినప్పటికీ వార్తలు కవర్ చేస్తున్న విలేకరులపై అసంబద్ధంగా దాడులు చేస్తూ వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్లు లాక్కోవడం కానీ, కెమెరాలు పగలగొట్టడం కానీ, కెమెరాలు లాక్కోవడం కానీ, భౌతిక దాడులకు పాల్పడడం కానీ ఇలాంటివి ఎక్కువగా పెరుగుతున్నాయి. నిన్న ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు చింతలపూడి పర్యటనలో సీనియర్ జర్నలిస్టులపైన చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి యూనియన్లకు అతీతంగా అందరూ స్పందించి దీనిపై స్పందించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు దీనిపై ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తాం. వెంటనే chintamaneni_Prabhakar జర్నలిస్టులకి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం.
మరి మీ అందరికీ తెలుసు, నిన్న ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారు చింతలపూడి పర్యటనకు వచ్చిన సందర్భంలో మరి మన జర్నలిస్టు సోదరులపైన మాజీ ఎమ్మెల్యే chintamaneni_Prabhakar చేసినటువంటి దాడిని మనం అందరం తీవ్రంగా ఖండించాలి.
కొంచెం కింద దించితే బాగుంటుంది లోగోలు. నేనే స్లో కింద.
ఇందులో యూనియన్లకు సంబంధం లేకుండా జర్నలిస్టులంతా ఐక్యతతో మరి మనం అందరం ముందుకెళ్ళాలి. ఇటువంటి దాడులు మొన్న అధికార పక్షం చేసింది, నిన్న ప్రతిపక్షం చేసింది. ఏ పార్టీకైనా మనమే టార్గెట్ అవుతున్నాం కనుక మనం చాలా నిజాయితీగా, మనం నిస్వార్థంగా పనిచేస్తున్నప్పటికీ వాళ్ళ విషయాల్లో మనం జోక్యం చేసుకున్నప్పటికీ మనపై దాడులు చేస్తూ ఉన్నారు. మరి వచ్చే ఎన్నికల సీజన్ కనుక మరింతగా ఇటువంటి దాడులు ఉధృతమయ్యే అవకాశం ఉంది. ఇటువంటి ప్రమాదాలను మనం ముందే పసిగట్టి ఇటువంటి అరాచక శక్తులను మనం ఐక్యంగా ఎదుర్కోవాలి. ఏ రాజకీయ పార్టీ అయినా మనకు సంబంధం లేదు, ఏ రాజకీయ పార్టీతో మనకు వివాదాలు లేవు, ఎటువంటి సంబంధాలు లేవు, స్నేహ సంబంధాలు లేవు. మనం కేవలం వృత్తి ధర్మం నిర్వహిస్తున్నాం. ఈ వృత్తి ధర్మం నిర్వహించే క్రమంలో మనపై అనుచితంగా దాడులు చేసేటువంటి ఆ సాంప్రదాయాల్ని ఆ పార్టీ అగ్రనేతలు కూడా ఖండించాలి. దాన్ని మనందరం కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. అందుకోసం మనం అవసరమైతే జిల్లా వ్యాప్తంగా ఆందోళన నిర్వహించాలి. అందుకు యూనియన్లకు అతీతంగా మనమంతా ఒక్కటవ్వాలని మీ అందరినీ కోరుతూ మరి ఇప్పుడు జిల్లా ఎస్పీ గారి దగ్గరికి మనం వెళ్ళి గౌరవ ఎస్పీ గారికి వినతిపత్రం ఇచ్చి మనం బాధలు చెప్పుకొని వద్దామని ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం.
మీ పేరు చెప్పండి.